Vemulawada లో మంగళవారం సాయంత్రం కురిసిన భారీ ఈదురుగాలులు, ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఉదయం నుంచి ఉక్కపోతగా ఉండగా ఒక్కసారిగా సాయంత్రం వేళ వర్షం ప్రారంభమైంది. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ సభ పట్టణ బైపాస్ రోడ్లో జరగనుంది. దీనికోసం బీజేపీ నాయకత్వం భారీగా ఏర్పాట్లు చేశారు. ఒకవైపు పనులు కొనసాగుతుండగా భారీ వర్షం కారణంగా సభలో వేసిన టెంట్లు తడిసిపోయాయి. విద్యుత్ లైట్లు కింద పడిపోయాయి. టెంటు సామాగ్రి పూర్తిగా చెల్లాచెదురయ్యాయి. సభ ప్రాంగణంలోకి భారీగా వరద నీరు చేరింది. బుధవారం ఉదయం సభ జరగనుండగా ఏర్పాట్లకు అంతరాయం కలగడంతో నిర్వాహకులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.